ఎప్పటికీ అప్పుడు తాజా వార్తలు అందిస్తున్న తొలి టీవీ న్యూస్ కి స్వాగతం రాయచోటు వద్దు కడప ముద్దు సిద్ధవటం మండలం ఒంటిమిట్ట మండలం తొంభై కిలోమీటర్ల దూరంలో ఉన్న రాయచోటిలో కలపవద్దని కడపలోనే ఉంచాలని మాధవరం వన్ ప్రజలు మరియు సిద్ధవటం మండలం ప్రజలు ఇవాళ ప్రజలు కలిసి ఇవాళ మాధవరం ఒకటిలో ధర్నా చేశారు ముఖ్య వ్యక్తులు మాధవరం ఒకటి గ్రామ పంచాయతీ సర్పంచ్ జానకి రామయ్య ఎంపీటీసీ శివయ్య హ్యాపీ పండెడ్ అనిల్ కుమార్ రెడ్డి సార్ డైరంగుల శ్రీకాంత్ చల్లపాటి చంద్ర ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు మరి ప్రజలందరూ కలిసి ప మాధవరం వన్లో ఒంటిమిట్ట సిద్ధవటం మండలాలని మండలాలను రాయచోటిలో కలప వద్దు కడపలోనే ఉంచాలని ధర్నా చేయడం జరిగింది ఎండమిట్ కడప ఒంటిమిట్ట సిద్ధపట్టం జిల్లాలు కడప మండలంలో ఉండాలని కోరుకుంటూ పాల్గొన్నటువంటి మన సిద్ధవటం పొండిమింట మండలాలను రాయచోటి జిల్లాలో కలపాలని చెప్పి తీసుకునేటువంటి ప్రభుత్వ నిర్ణయాన్ని వ్యతిరేకిస్తూ ఈరోజు మనం చేస్తున్నటువంటి కానీ కలెక్టర్ల వినోది పత్రం కానీ ప్రజల్లో ఉన్నటువంటి ఆవేశాన్ని ఈరోజు చేసి భుజానికి ఎత్తుకొని ఈరోజు కార్యక్రమాన్ని నిర్వహిస్తుంది అన్ని పార్టీలు వాళ్ళు స్వాగతిస్తున్నారు ఎందుకంటే కడపలోని విద్య కడపలోని మనకు విద్య ఉద్యోగ అవకాశాలన్నీ మెండుగా ఉన్నటువంటి దగ్గరగా ఉన్నటువంటి ప్రాంతాన్ని వదిలేసి ఎక్కడో ఎనభై ఐదు కిలోమీటర్ల దూరం ఉన్నటువంటి రాయచోట్లలో ఈ కలపడం వల్ల ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థులు కానీ ఉద్యోగస్తులు కానీ చాలా ఇబ్బంది పడే అవకాశం ఉంది కాబట్టి ప్రభుత్వం ఈ యొక్క ప్రజా అభిప్రాయాన్ని పరిగణకు తీసుకొని ప్రజలకు ఇబ్బంది కలగకుండా ఈరోజు మన సిద్ధ మండలం వండిమింట మండలాన్ని ఈరోజు కోదండరామస్వామి ఆలయం ప్రసిద్ధికి చెందినటువంటి కడపకు కలమాలమైనటువంటి ఆ ఒంటిమిడ్డ దేవస్థానం కడప హెడ్ క్వార్టర్ సంబంధించి గతంలో ఉన్నటువంటి కార్యక్రమాన్ని కడపలోనే కొనసాగిస్తే ప్రజలందరూ హర్షిస్తారని ప్రభుత్వానికి కూడా మంచి పేరు వస్తుందని ఈ వ్యతిరేకతను కూడ కట్టుకోకుండా ఈ రోజు జేఏసీ నిర్ణయం అయితేనేమి గ్రామ ప్రజలైతేనేమి మహిళ ప్రజలైతే గౌరవ ముఖ్యమంత్రి గారు మంచి నిర్ణయం తీసుకోవాలని చెప్పేసి ప్రజలు అంత వ్యతిరేకం కాదు కానీ ప్రభుత్వానికి తెలియపరిచే విధంగా ఈరోజు ప్రజలంతా శాంతియుతంగా నిరసన తెలుపుతున్నారు ఈ యొక్క నిరసనను ప్రభుత్వం గుర్తించి రాబోయే కాలానికి మన ఒంటిపిట్ట సిద్ధోట మండలాన్ని కడపలోనే కొనసాగించాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన ప్రజలకి ఎప్పటికీ అప్పుడు తాజా వార్తలు అందిస్తున్న టీవీ న్యూస్ కి స్వాగతం